యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఒకసారి చూడండి.
ఇకను ఈ దేశమును బలత్కారమను మాట వినబడదు వినబడదు.
ఇకను ఈ దేశమును బలత్కారమను మాట గాని వినబడదు, నీ సరిహద్దులలో పాడు అనే మాట గాని నాశనం అనే మాట గాని వినపడదు.
నీ సరిహద్దులలో పాడు అను మాటగా నాశనము అను మాటగా వినబడదు.
హల్లెలూయా. చూసారా ఏంటండి? పాడు అనే మాట గాని, నాశనం అనే మాట గాని, బలాత్కారం అనే మాట గాని ఇవి ఎక్కడ కూడా వినపడటానికి వీలేదు. ఎందుకని? యెషయా మొద్దు నుంచి చిగురు పుట్టింది కనుక ఆయన అంకురం ఎదిగి ఫలించుట ద్వారా మన పాపముల నిమిత్తము, మన రోగముల నిమిత్తము, మన శాపముల నిమిత్తము, మన దరిద్రత నిమిత్తము ఆయన సిలువలో చనిపోయి మనకు ఆ ఆశీర్వాదాలు మనకి ఇచ్చాడు గనుక, అధికారాన్ని దేవుడు మనకి ఇచ్చాడు గనుక, మరలా కోల్పోయినటువంటి ఆ ఏదెను వనంలో ఉన్నటువంటి ఆ పరలోకపు రాజ్యపు వారసత్వంలోనికి దేవుడు మరలా మనల్ని తీసుకుని వెళ్ళాడు గనుక, ఇక మీదట మన సరిహద్దులలో పాడు అనే మాట కానీ, నాశనం అనే మాట కానీ, బలాత్కారం అనే మాట కానీ ఎక్కడ కూడా వినపడటానికి వీలేదు. పరలోకపు రాజ్యాన్ని ఈ భూమి మీద అనుభవించడం అంటే అదే. అందుకే.